హాయ్ గైస్, నేను మీ Kalyani Eros. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అయితే తిరుమల తిరుపతి దర్శనం వీడియో పెట్టాను కదా. అయితే తిరుమల తిరుపతి వెళ్ళిన తర్వాత మనకి చుట్టుపక్కల నైన్ అలా టెంపుల్స్ ఉంటాయన్నమాట. కొండపైన, తిరుపతి కొండపైన, నెక్స్ట్ ఇంకా కొండ కింద కూడా ఉంటాయి. అయితే తిరుమల తిరుపతి కొండపైన మేము ఎన్ని టెంపుల్స్ చుట్టుపక్కల ఉంటాయి కదా, అవి ఎన్ని టెంపుల్స్ చూసాము ఏంటనేది ఈ వీడియోలో మీకు సగం చూపిస్తాను అనమాట. సగం ఇంకా పార్ట్ టూ అన్నట్లు ఆ వీడియోలో పెడతాను. నెక్స్ట్ ఏంటంటే తిరుమల తిరుపతిలో చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు అనమాట చాలా ఉన్నాయి. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కదా. తెలియని వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందనేసి అయితే పెడుతున్నాను. ఫస్ట్ మేము వెళ్ళామండి ఒక నైన్ ఇయర్స్ బ్యాక్. అప్పుడు నా మాకు ఇవేం తెలియదు అనమాట. అలానే మాలాన తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్లీ అయితే తిరుమల తిరుపతి దర్శనం మాకు ఫస్ట్ డే అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా మేము క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంకా చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలకైతే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్లీ మనం చూడాల్సింది శ్రీవారి పాదాలు ఉంటుందన్నమాట. శ్రీవారి పాదాలు అంటే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి పాదం మోపిన ఆ ప్లేస్ అన్నమాట. ఆ ప్లేస్కి అయితే మనం ఫస్ట్ అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఫస్ట్ చూసారు కదా, కారు స్టాప్ చేసాం అన్నది కదా, అక్కడ బాగుందండి ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి వీడియోస్ అవి. నెక్స్ట్ అలా నడుచుకుంటూ వచ్చేస్తే ఫస్ట్ మనకి ఒక కొబ్బరికాయ దీపం ఇస్తారు. మొత్తం ఒక దీపం ఫిఫ్టీ, కొబ్బరికాయ ఫిఫ్టీ అనమాట. ఫస్ట్ ఇక్కడ మనం శ్రీవారి పాదాలకి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి పైకి వెళ్ళాలన్నమాట. శ్రీవారి పాదాలకి మెట్లు ఉంటాయి, మరీ ఎక్కువ కాదండి, మినిమం ఒక ఫిఫ్టీ అలా ఉంటాయి, అంతే ఉంటాయి, ఎక్కువ ఉండవు. హండ్రెడ్ ఫిఫ్టీ మెట్లు ఉంటాయి అన్నమాట. అలా మనం ఫస్ట్ ఇక్కడ నమస్కరించుకొని పైకి ఎక్కాలన్నమాట. అలా నేను, చెల్లి, అమ్మ అయితే చక్కగా కొబ్బరికాయ కొట్టేసి దీపారాధన అయితే చేసుకున్నాం. నెక్స్ట్ స్టెప్స్ అలా ఎక్కుతున్న కొద్దీ ఇక్కడ శ్రీవారిని ఉయ్యాల్లో వేసి చాలా కట్టున్నారండి చెట్లకి. అంటే ఉయ్యాల్లో శ్రీవారే ఉన్నారు, శ్రీవారు అమ్మవారు ఉన్నారు, అవి ఉయ్యాల్లో అలా కట్టారనమాట. అలా చిన్న వీడియో అయితే తీశాను. నెక్స్ట్ ఇది మేము శ్రీవారి పాదాలకి మెట్లు ఎక్కుతూ ఉన్నాం. మెట్లు ఎక్కుతుండగా అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. నెక్స్ట్ ఇంకా మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి అంటే చూడవలసిన ప్రదేశాలు చెప్తూ నేను చూసినవన్నీ ఇక్కడ వీడియోలో అయితే క్యాప్చర్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాల దగ్గరికి అయితే మనం స్టెప్స్ ఎక్కుతూ ఉన్నాం. ఇక్కడ చూసారు కదా, ఈ వాల్ నుంచి అక్కడికి చాలా దూరం ఉందండి. ఎలా దిగి మరీ ఇల్లులు కట్టారో అర్థం కావట్లేదు. రాయల్టీ ఇల్లులు కడతారు కదా, అలా చూసారు కదా. అక్కడ గోపురంలా ఉంది కదా, అక్కడ శ్రీవారి పాదాలు ఉన్నాయి. ఇవి శ్రీవారి పాదాలండి. యాక్చువల్లీ వీడియో తీయాలి అనుకోలేదు, వీడియో ఆన్లో ఉంది, వీడియో వస్తుందన్నమాట. అంతా స్వామివారి దయ అనుకోవాలి. శ్రీవారి పాదాలు అయితే అలా ఉంటాయి పైన. శ్రీవారి పాదాలు చూసి ఇంకా తండ్రికి నమస్కరించుకున్నాక రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయ్యేటప్పుడు శ్రీవారి పాదాల ప్లేస్లోనే ఇక్కడ చాలామంది అండి వీడియోస్ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. నేను కూడా అలా చిన్న వీడియో ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీవారి పాదాలు అయిపోయింది అంతటితో. నెక్స్ట్ అయితే శ్రీవారి పాదాలు అయిపోయిన తర్వాత శిలాతోరణం, చక్రతీర్థం అని పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మనం శిలాతోరణం విజిట్ చేసేద్దాం. చూసారు కదా అక్కడ శిలాతోరణం అని ఉంది. మొత్తం రాక్ గార్డెన్లా అంటారు కదా, మొత్తం రాయలతో ఉంటుంది అనమాట. ఇది మొత్తం వెరైటీ వెరైటీగా ఉంటాయండి, చాలా బాగుంది. చూసారు కదా మొత్తం బ్యాక్గ్రౌండ్ కానీ చుట్టూరు క్లైమేట్ కానీ మొత్తం కూడా. ఎందుకంటే అలా అవుతున్నాం, వాటరు స్ప్రే ఉంటుంది కదా స్ప్రింకిల్స్ లాగా, అవి ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. అందుకని అలా వాటర్ వచ్చేస్తుందని ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అలా రాక్ గార్డెన్స్లా ఉండి శిలాతోరణం. మామూలుగా అయితే మొత్తం గార్డెన్స్ ఉంటాయి కదా మన వైపు, పూల మొక్కలు, నెక్స్ట్ గార్డెన్స్ కాదండి పార్కులు ఉంటాయి కదా, పార్కు లాగా ఉంది. కాకపోతే మనం శిలాతోరణం ఈ రాయిలు ఉన్నాయి కదా కొండల్లాగా, అవి చూడడానికి రావాలన్నమాట ఇక్కడికి. నెక్స్ట్ వీటి పైన ఎనిమల్స్ ఉంటాయి కదా, రియల్గా అవి ఎనిమల్స్ ఏమో అన్నట్లు ఉన్నాయి శిలాతోరణంలో. అదొకటి ఇక్కడ బాగుంది, బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే శిలాతోరణంలో చూడాల్సింది ఇక్కడ తప్పనిసరిగా మీరు ఫోటో తీసుకోండి. శిలాతోరణం అంటే ఇటువైపు అటువైపు ఒక రాయండి, మధ్యలో సింగిల్గా ఎవరు కట్టినట్లేనండి తోరణం. మనం ద్వారంకి కట్టుకుంటాం కదా తోరణం, అలా ఉంటుంది అనమాట. ఆ ప్లేస్ కూడా చూపిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. అయితే ఇక్కడ మేమైతే చిన్న చిన్న వీడియోస్, నెక్స్ట్ ఫొటోసు చెల్లి నేను అమ్మ అలా తీసుకుంటున్నాము. ఇవన్నీ కూడా అండి ఈ రాయల ఈ కొండ మీద, ఈ కొండ కూడా చూసారా ఎవరో చెక్కినట్లుగా ఉంది కదా, అలా ఉంటుంది అనమాట. ఇదేంటంటే ఇది అమెరికాలో చాలా చాలా ప్లేసెస్లో ఈ శిలాతోరణాలు ఉన్నాయంట. ఓన్లీ మన భారతదేశంలోనే కాకుండా ఒక మూడో ఎన్నో ప్లేసెస్లో ఉన్నాయంటండి, చదివాను మర్చిపోయాను. అయితే నెక్స్ట్ మేము అలా నడుస్తున్నామండి. ఇది నడవడం అంటే ఈ ప్లేస్ మొత్తం శిలాతోరణం మొత్తం మనకి విజిట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుందన్నమాట. హాఫ్ అన్ అవర్స్ అంటే మనం చూసే బట్టే ఉంటుంది. అలా చూసుకుంటే చాలా టైం పడుతుంది. కాకపోతే మేము ఇంకా చాలా ఆ టెంపుల్స్ వెళ్ళాలి అనేసి అయితే మేము ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ వెళ్ళిపోయాం. నెక్స్ట్ ఇక్కడైతే మా వాడు రాయి అయితే ఎక్కేశాడు. అమ్మ బాగుంది కదా ఇక్కడ ఫోటో తీయంటే చిన్నోడికి పెద్దోడికి అక్కడక్కడ అలా ఫొటోస్ తీస్తూ వీడియోస్ తీస్తూ అయితే వచ్చాం. ఈ ట్రిప్ అయితే చాలా హ్యాపీ అనిపించిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాల్సింది ఏంటి అంటే మీరు ఎక్కడ కూడా తొందరపడకండి, అలా అని లేట్ చేయొద్దు. ఒక్కొక్కటి చక్కగా విజిట్ చక్కగా చూస్తూ మీ వాళ్ళే అయితే మీ వా అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తే మాత్రం నెమ్మదిగా ఒక్కొక్క ప్లేసు నీట్గా అబ్జర్వ్ చేస్తూ చూస్తూ చక్కగా ఫొటోస్ అవి తీసుకుంటూ వెళ్ళండి. ప్లే ఈ తిరుమల తిరుపతి పైన ప్రతి ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అంటే మెయిన్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చూసే కొద్దీ అలా చూడాలనిపిస్తుంది. ప్లేసెస్ అనేవి అంతా బాగుంటాయి. చూసారు కదా, ఎస్పెషల్లీ ఇది నాకు ఎందుకో బాగా అనిపించింది, అందుకని ఇది ఒకటి తీసాను అనమాట. నెక్స్ట్ ఇదంతా గార్డెన్ అండి, నీట్గా ఉంటుంది, పార్కు లాగా పూల తోటలాగా హంసలు అన్నీ ఉన్న నెమళ్ళు హంసలు నెక్స్ట్ అన్నీ ఏంటంటారు ఎనిమల్స్ పార్క్ ఉంటుంది కదా అలా. కానీ పక్షులు మాత్రమే ఉన్నాయన్నమాట. మరి జంతువులు పెద్ద పెద్దవి కాకుండా అవి ఫొటోస్ ఉంటాయి అన్నమాట. రియల్గా అది నిజంగా తొండే ఏమో నిజంగా ఉడితే ఏమో అన్నట్లుగా క్రియేట్ చేశారు, బాగుంది. నెక్స్ట్ ఇక్కడైతే నెమలి ఉందండి. నెమలి దగ్గర ఫోటో తీయమంటున్నాడు. ఆ చిక్కాలల్లి నెమలి కనిపించదు నాన్న అంటే తీయు తీయు అంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చక్ర తీర్థం అండి. చక్ర తీర్థం శిలాతోరణం నుంచి నడుచుకొని వస్తే చక్ర తీర్థం ఉంటుంది. శిలాతోరణం అటు చూసారు కదా, మీకు తోరణం లాంటి చూపిస్తానని చూపిస్తాను. అయితే అలా చూసుకొని వచ్చి చక్ర తీర్థంకి ఇలా స్టెప్స్ ఉంటాయి, చాలా స్టెప్స్ ఉంటాయండి. ప్రతిదానికి కూడా ఇలా స్టెప్స్ నడుచుకుంటూ రావాలన్నమాట. సమ్మర్ కదా, మేమేం చేసామంటే చెప్పులు అక్కడే విడిచిపెట్టేయాలేమో అని అక్కడ విడిచిపెట్టేసాము. అక్కడ చేపలు ఉన్నాయి. ఊరికనే వీడియో తీసావేంటి అనుకోవచ్చు, వీడియోలో కనిపిస్తుందేమో అనుకున్నానండి, కానీ వీడియోలో కనిపించట్లేదు. చాలా చేపలు ఉన్నాయి, మళ్ళీ వెరైటీగా ఉన్నాయన్నమాట. అవి గ్రీన్గా అలా ఉన్నాయి. అదైతే చిన్న వీడియో క్లిప్ తీశాను. మొత్తం ఇది మొత్తం కూడా శిలలలాగా, శిలా తోరణం అంటే శిలల శిలలలాగా. ఇక్కడ ఆంజనేయ స్వామి, నెక్స్ట్ శివయ్య అయితే ఉన్నారనమాట. ఇక్కడ అమ్మ, నేను, చెల్లి ఇక్కడ కూడా దీపాలు పెట్టాం. నెక్స్ట్ చూసారు కదా, కొండకి చిక్కినట్లుగా ఆంజనేయ స్వామి. మనం చూడాల్సిన ఈ చక్రతీర్థం చక్ర తీర్థంలో చూడవలసిన ప్రదేశం ఏంటంటే మనం శివయ్య ఉన్నారు కదా, శివయ్యని చూడడానికి వెళ్ళాలి. స్ఫటికిలాగా ఉంటారనమాట అతను. నెక్స్ట్ శిలాతోరణం అంటే ఇదేనండి. చూసారు కదా, ఇటువైపు ఒక గుమ్మం, ఇటువైపు ఒక గుమ్మం, మధ్యన తోరణం లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫోటో స్పాట్ అని చెప్పాలి. చాలామంది ఫొటోస్ అనేవి తీసుకుంటున్నారు. ఆ ప్లేస్కి తప్పనిసరిగా వెళ్ళండి. కొత్త వాళ్ళకి చెప్తున్నాను, చూసిన వాళ్ళకైతే ఓకే. నెక్స్ట్ మేము రిటర్న్ అయిపోయేటప్పుడు అన్నీ అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎన్ని రూపాలు ఏంటని అన్ని రూపాలు కూడా అక్కడ ఇచ్చారనమాట. అలా అది కూడా ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. అయితే మేము ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా శిలాతోరణం నుంచి అయితే రిటర్న్ అయిపోయాం. శిలాతోరణంలో ఎక్కువ వీడియోస్ తీసానండి, చాలా వీడియోస్. అంటే వీడియో తీయడానికి అయ్యిందనమాట. నెక్స్ట్ అక్కడితో చక్రతీర్థం, శిలాతోరణం వీడియోస్ అనేవి ఎండ్ అయిపోయాయి. ఇది పాప వినాశనం. పాప వినాశనం తప్పనిసరిగా విజిట్ చేయండి. పాప వినాశ వినాశనం అంటే వాటర్ ఇలా వస్తుందండి. ఆ వాటర్ మనం తలపైన చల్లుకుంటే పాప వినాశనం, పాపాలు సకల పాపాలన్నీ పోయి శాంతి కలుగుతుందని దీని మీనింగ్ అనమాట. ఈ వాటర్ తలపైన చల్లుకుంటే. ఈ ప్లే అయితే ఈ ప్లేస్ని ఎప్పుడు విజిట్ చేయాలో చూద్దాము. అశ్వజ మాసమందు శుక్ల సప్తమైన ఉత్తరాషాఢ నక్షత్రమందు ఆదివారం కానీ లేక ఉత్తర భాద్రపద నక్షత్రంలో కూడిన ద్వాదశ దినంలో కానీ ఈ పాప వినాశనాన్ని మనం దర్శించుకొని వాటర్ చల్లుకుంటే చాలా మంచిదంట. సకల పాపాలన్నీ తొలగిపోతాయి. కానీ మనకి ఎక్స్పెషల్లీ అలా అవ్వదు కదా, సమ్మర్ అని ట్రిప్ అని అలా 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 వెళ్ళాం. అది ఇక్కడ వన్ బై వన్ నేను, చెల్లి, మా మరిది గారు, ఒక్కొక్కరు నాన్న అంతమందిని కూడా తలపైన అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఇక్కడ శ్రీ గంగాదేవి అమ్మవారు అని ఉంటారు. అమ్మవారిని మనం నెత్తి మీద వాటర్ చల్లుకొని కాలు అవి కడుక్కున్న తర్వాత అమ్మవారిని దర్శించుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. కానీ దీనికి కూడా స్టెప్సే ఉంటాయండి. పాప వినాశనం, నెక్స్ట్ చక్కెర తీర్థం, ఇవన్నీ కూడా స్టెప్స్ ఉంటాయి. నెమ్మదిగా కొంచెం కష్టపడి ఎక్కి మళ్ళీ లెఫ్ట్ అవ్వాలి. నెక్స్ట్ అయితే మేము ఎండతో వెళ్ళాం కనుక నెక్స్ట్ నాకు వామిటింగ్స్, స్టమక్లో ఇంకా ఫుడ్ ఏం లేదు కనుక కొంచెం కష్టం అనిపించింది. నార్మల్గా ఫుడ్ తీసుకున్న వాళ్ళు పర్వాలేదు, ఎండకు కొంచెం హ్యాట్ అవి పెట్టుకుంటే. ఇంకా అంతటితో పాప వినాశనం అయిపోయింది. ఇది ఆకాశగంగ అనమాట. ఆకాశగంగ ఇది ఇంకొక ఆ ప్లేస్ అనమాట. ఒక్క రోజులో ఇన్ని ఇన్ని ప్లేసెస్ అలా తిరుగుతూ వచ్చాం. ఆకాశగంగ ఇలా ఉంటుందండి. స్టెప్స్ అన్నీ దిగాలి, దీనికి కూడా స్టెప్స్ ఎక్క దిగాలన్నమాట. కిందకి అలాగ కొండ కిందకి లాగా స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ అలా దిగుతూ ఉండాలన్నమాట. దిగితే ఆకాశగంగ వస్తుంది. ఆకాశగంగ స్థలపురాణం ఏంటి అనేసి అంటే, శ్రీ వెంకటేశ్వర స్వామికి వైశ్య భక్తగ్రేసుడు అనే భక్తుడు వృద్ధాప్యంలో ఉంటూ కూడా స్వామివారికి పాప వినాశనం వాటర్ వస్తుంది కదండి, అక్కడి నుంచి వాటర్ తెచ్చి తిరుమల వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసేవాళ్ళంట. అభిషేకం చేస్తే పైనుంచి వెంకటేశ్వర స్వామి చూసి, ఇలా కాదు, ఇంత వృద్ధాప్యంలో కూడా నా కోసం ఇంత సేవ చేస్తున్నారని వెంకటేశ్వర స్వామి బాలుడి రూపంలో వచ్చి వెంకటేశ్వర స్వామి ఏమన్నారంటే, తాత నాకు కొంచెం వాటర్ ఇస్తావా అనేసి అంటే, అదే నీళ్ళు ఇస్తావా అనేసి అంటే, లేదు ఇది తిరుమల వెంకటేశ్వర స్వామికి అని చెప్పారంట వృద్ధాప్యంలో ఉన్న భక్తుడు అని చెప్తే, లేదు నాకు కావాలంటే ఇవి వెంకటేశ్వర స్వామికి నేను ఇవ్వను అంటే, అప్పుడు పైనుంచి బాణం వేసి కుండకి కన్నం పెట్టి వాటర్ తాగాడంట బాలుడు. అయ్యో వాటర్ అంతా వేస్ట్ చేసేసావే అనేసి అంటే, అప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బాలుడి రూపంలో ఉన్నారు కదా, అతను అన్నారంట, నేను ఆ కొండపైన బాణం వేస్తాను, నీకు వాటర్ వస్తుంది, చక్కగా నువ్వు వెంకటేశ్వర స్వామికి అభిషేకం చెయ్యు అనేసి అంటే, అప్పుడు ఈ ఆకాశగంగా ఏర్పడిందంట. అంజనాద్రి కొండపైన ఇలా బాణం వేస్తే ఆకాశగంగలాగా గంగ అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అందుకే దీనికి అంజనాద్రి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ ఆకాశగంగా అని పేరు వచ్చింది అప్పటి నుంచి, అలా ఏర్పడింది. దీని స్థలపురాణం ఇదన్నమాట. అయితే ఈ ఆకాశగంగ దగ్గర మేము కూడా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అవి తీసుకొని వాటర్ నెత్తిపైన చల్లుకున్నాం. నెక్స్ట్ చెల్లి, నేను, పిల్లలు, అమ్మ, నాన్న అంతమందిని కూడా. మా హస్బెండ్ మా మరిది గారు అయితే రాలేదండి, దిగడం ఎక్కడం అని అలసిపోయారు. నేనైతే ఇంక వీడియో కోసం నెక్స్ట్ నమస్కరించుకుందాం అనేసి అయితే అలా వచ్చాను. ఇంకా దీని తర్వాత అయితే దీంతో కలిపి ఫైవ్ ప్లేసెస్ మీకు చూపించినట్లు అనమాట. ఇంకా ఉంది పార్ట్ టూలో మిగతా ప్లేసెస్ అనేవి మీకు షేర్ చేస్తాను. ఇప్పటికైతే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.